టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగు విజయానంతరం టీమిండియా జింబాబ్వే పర్యటనకు వెళ్ళింది. ఈ సిరీస్ నుంచి ప్రపంచ కప్ ఆడిన ఆటగాళ్లకు విశ్రాంతి కల్పించిన బీసీసీఐ టీం బి జట్టును ఎంపిక చేసి శుభ్మన్ గిల్ సారథ్యంలో కుర్రాళ్లను జింబాబ్వేకు పంపించింది. ఇక ఈ సిరీస్ ఇప్పటికే రెండు మ్యాచ్ల్లో ఒకటి ఒకటి గెలవగా గెలిచి ఓడగా సిరీస్ సమమైంది. ఈ నెల చివరిలో ప్రారంభం కానున్న శ్రీలంక పర్యటనలో టీమిండియా మూడేసి వన్డేలు, మూడేసి టీ ట్వంటీలు ఆడనుంది. టీ ట్వంటీ సిరీస్కు కూడా ద్వితీయ శ్రేణితో కూడిన జట్టుని కొనసాగించకుండా ఫస్ట్ చాయిస్ ఆటగాళ్లైన సూర్యకుమార్ యాదవ్, రిషబ్ పంత్ రీ ఎంట్రీ ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే కోహ్లీ, రోహిత్లు ఇద్దరు రిటైర్ అవ్వగా ఇక ఇప్పుడు టీమిండియా కొత్త హెడ్ కోచ్ కూడా ఈ పర్యటన నుంచి బాధ్యతలు చేపట్టే అవకాశం కనిపిస్తుంది. ఈ క్రమంలోనే టీ ట్వంటీ జట్టులో మార్పులు ఏమైనా ఉన్నాయా అంటే శుభ్మన్ గిల్ను టీ ట్వంటీలకు దూరంగా ఉంచి వన్డేలో కొనసాగించే అవకాశం ఉంది. దాంతో యశస్వి, రుతురాజులు ఇద్దరు కూడా అభిషేక్ శ్రీలంక పర్యటనలకు ఈ ముగ్గురులో ఎవరో ఒకరు ఓపెనర్గా ఎంపికవుతారు ఇద్దరు. ఈ ముగ్గురు ప్రస్తుతం సూపర్ ఫామ్లో ఉన్నారు. జింబాబ్వే పర్యటనలో అభిషేక్ సెంచరీ నమోదు కాగా రుతురాజ్ హాఫ్ సెంచరీతో సత్తా చాటాడు. యశస్వి అవకాశం కోసం ఎదురు చూస్తున్నాడు. అయితే ఇక T twenty specialist batter Suryakumar Yadav ఈ సిరీస్తో రీ ఎంట్రీ ఇవ్వబోతున్నాడు. హార్దిక్ పాండ్యా దూరం అయితే అతనే భారత జట్టును నడిపించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక అతనితో పాటు శివం దుబే, రింకు సింగ్, రియాన్ పరాగులు మిడిల్ ఆర్డర్ బ్యాటర్లుగా కొనసాగుతారు. వికెట్ కీపర్గా ఈ సిరీస్లో రిషబ్ పంత్, సంజు శాంసన్ ఎంపికైనట్టు తెలుస్తుంది. శ్రీలంకతో టీ ట్వంటీ సిరీస్కు రిషబ్ పంత్ దూరంగా ఉంచితే ధ్రువ్ జురెల్ అవకాశం అందుకోనున్నాడు. స్పెషలిస్ట్ స్పిన్నర్లుగా రవి బిష్ణోయ్, వరుణ్ చక్రవర్తి ఎంపికయ్యే ఛాన్స్ ఉంది. గౌతమ్ గంభీర్ హెడ్ కోచ్గా ఎంపికయ్యే అవకాశాలు ఉండడంతో వరుణ్ చక్రవర్తి టీమిండియాలోకి రీ ఎంట్రీ ఇవ్వవచ్చు. అక్షర్ పటేల్కు రెస్ట్ ఇస్తే వరుణ్ చక్రవర్తికి అవకాశం దక్కుతుంది. ఇక ఈ సిరీస్కు బుమ్రా దూరం అయ్యే అవకాశం ఉంది, తను విశ్రాంతి కారణంగా.